భారతదేశ సంస్కృతి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినది మాత్రమే కాదు, ఇది ఇతర దేశాల కంటే పూర్తి విభిన్నంగా ఉంటుంది. ఇక్కడి ప్రజల ఆచారాలు, జీవనశైలి, ఆహారపు అలవాట్లు, పండగలు అన్నీ వైవిధ్యభరితంగా ఆహ్లాదకరంగా ఉంటాయి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇక గుమగుమలాడే నోరూరించే భారతీయ వంటకాలైతే ఓ అద్భుతమనే చెప్పాలి. మన వంటకాలు టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా వాటి గొప్పతనం గురించి ఇలా పాడాల్సిందే.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
భారతీయ వంటల్లో వాడే మసాలాలు, దినుసులు ఎంతో ప్రత్యేకమైనవి. కానీ ఇంత గొప్ప చరిత్ర, సంస్కృతి కలిగిన మన దేశం నుంచి వచ్చే కొన్ని మసాలాలు మాత్రం దుబాయ్లో నిషేధించబడ్డాయి. హాయ్, హలో, నమస్తే, welcome to Dubai Mania. నేను మీ అలెక్స్. ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం దుబాయ్కి వచ్చేటప్పుడు మన లగేజ్లో ఉండకూడని మరియు దుబాయ్ బ్యాన్ చేసిన ఇండియన్ స్పైసెస్ గురించి తెలుసుకుందాం.
చెప్పు చెప్పు.
దుబాయ్ చట్టాలు ఆహార భద్రత విషయంలో చాలా కఠినంగా ఉంటాయి. సరైన ప్యాకింగ్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ లేని పచ్చళ్ళు ఆరోగ్యానికి ప్రమాదకరంగా పరిగణింపబడతాయి. ఎక్కువ మొత్తంలో ఇలా దొరికితే మీకు ఫైన్ కూడా వేయొచ్చు. పాన్ మసాలాలు, ఒక్కపొడులు నోటి క్యాన్సర్కు దారితీస్తాయి. ఇవి దుబాయ్లో నిషిద్ధం. వీటితో పట్టుబడితే మీకు భారీ జరిమానాతో పాటు దుబాయ్ యాత్ర అక్కడితో ముగిసిపోయినట్టే.
ఇక్కడ కానీ తెచ్చావా?
ఎండు కొబ్బరి దుబాయ్లో నిషిద్ధం కాదు, కానీ భద్రతా కారణాల దృష్ట్యా దీన్ని విమానంలో దుబాయ్కి తీసుకురావటం అనేది నిషిద్ధం. దీని అత్యంత మండే స్వభావాన్ని బట్టి దుబాయ్ ఫ్లైట్లో దీన్ని నిషేధించారు. తాంబూలంలో వాడే తమలపాకు కూడా దుబాయ్లో నిషిద్ధం. ఎందుకంటే ఇది గుట్కా వంటి నిషేధిత పదార్థాలకు బేస్గా పనిచేస్తుంది కాబట్టి. దీనికి తోడు పాన్ నమలటం, ఉమ్మివేయటం అపరిశుభ్రతకు దారితీస్తుంది కాబట్టి దీన్ని బ్యాన్ చేశారు. అధిక మొత్తం తమలపాకులతో పట్టుబడితే మీకు భారీ ఫైన్ విధించడం జరుగుతుంది. గసగసాలు మనం విరివిగా కూరల్లోనూ స్వీట్స్లోనూ వాడతాం, కానీ దుబాయ్లో ఇది పూర్తిగా నిషేధింపబడింది. గసాలు ఓపియం మొక్కల నుంచి వస్తాయి. ఈ చెట్టు నుంచే ఓపియం లేదా నల్లమందు అనే డ్రగ్ని తయారు చేస్తారు. గసాలు దుబాయ్కి తేటం తీవ్ర నేరంగా పరిగణింపబడుతుంది. కారణం ఏదైనా ఇవి మీ బ్యాగ్లో దొరికితే మాత్రం కఠిన కారాగార జైలు శిక్ష మాత్రం తప్పదు.
నన్ను అరెస్ట్ చేస్తారా మీరు? I want to talk to Nellore Peddareddy right now. Yes.
ఇక్కడ ఏ నెల్లూరు పెద్దారెడ్డి రెఫరెన్సు పనిచేయదు.
ఎట్లుంటది మరి మనతోని?
మరింత దుబాయ్ సమాచారం కోసం please like, share and subscribe. Thank you.